హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ప్రింట్రెస్ట్ యాప్లో ఈ డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. దీన్ని మేము థ్రెడ్ వర్క్గా చేసాం ఒకసారి. ఇప్పుడు ఏంటంటే ఇది జర్దోసి వర్క్గా మేము చేయడం అనేది జరిగింది. పూర్తిగా చూడండి, ఇది డిఫరెంట్గా చాలా మన సొంతంగా ఒక డిజైన్ అనేది జర్దోసితో కుట్టి పైన కనిపిస్తుంది చూసారా, అది మేము కుట్టామన్నమాట. ఎలా కుట్టాము ఏంటనేది పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు వీడియోలో ఉన్నాయి, చూడండి. హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, ఈ డిజైన్ అనేది ఏంటంటే ఈ డిజైన్లో ఒక లుక్ అనేది ఉండడానికి కారణం ఏంటంటే ఇది అఫీషియల్ డిజైన్ అనమాట. ఇది బాగా నడిచే డిజైన్లో ఒక డిజైన్ ఇది. జర్దోసితో ఇది ఫస్ట్లో థ్రెడ్ వర్క్తో కుట్టడం జరిగింది. చాలా వరకు ఈ థ్రెడ్ వర్కే చేశారు, కానీ ఇది డిఫరెంట్గా జర్దోసి వర్క్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ చూసారా, శారీ కలర్ అనేది ఒక్క కొంచెం అవుట్లైన్ యూజ్ చేయడం జరిగింది. అంతా గోల్డే, పూర్తిగా గోల్డే. శారీ కలర్ మాత్రమే అవుట్లైన్ వస్తుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీకు ఒక మగ్గం వర్క్ యాప్ అనేది రాధాకృష్ణుడి బొమ్మతో వస్తుంది. ఈ యాప్ యొక్క గొప్పతనం ఏంటంటే my dear friends, దీంట్లో చాలామంది వర్క్ అనేది నేర్చుకుని షాపులు పెట్టడమే కాకుండా వర్క్ అనేది నలుగురికి నేర్పించే స్థాయికి వచ్చారు. దీంట్లో ఉండే సబ్జెక్ట్ ఏంటంటే మెజర్మెంట్ మీరే వేసుకోవడం, డిజైన్ మీరే తయారు చేసుకోవడం, పెయింటింగ్ అనేది ఒక ఒక కొత్త న్యూ కోర్స్ అనేది కూడా ఉంది. దాంతోపాటు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అనేది నడుస్తుంది my dear friends. కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా కింద ఉన్న నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి, ఈ ఆఫర్ గురించి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్లో ఏంటంటే ఒక్కటే ఈ డిఫరెంట్ అనేది ఉంది. ఏదైతే శారీలో కలర్ వచ్చిందో ఆ కలర్ మాత్రమే అవుట్లైన్ కుట్టడం జరిగింది. బీట్స్ లోడింగ్కి కట్ వర్క్ వచ్చింది చూసారా, ఈ కట్ వర్క్లో బీట్స్ బీట్స్ లోడింగ్ అనేది వచ్చింది అటు ఇటు, దానికి మాత్రమే అవుట్లైన్ అనేది శారీలో కలర్ యూస్ చేయడం జరిగింది అంతే. చూసారు కదా, ఈ లోంగా నాట్స్ అనేవి జర్దోసితో వచ్చాయన్నమాట. జర్దోసితో పూర్తిగా ఈ లోంగా నాట్స్ రావడమే కాకుండా జర్దోసి కూడా లోడింగ్ వచ్చింది. జర్దోసి టూ టూ లైన్స్ అనేవి అవుట్లైన్స్ అనేవి వచ్చాయి. చూసారు కదా, ఈ అవుట్లైన్స్ అనేవి అట్రాక్టివ్ అనమాట. సింగిల్గా వేస్తే ఈ అవుట్లైన్ అనేది కనిపించట్లేదు, అందుకనే డబల్ అవుట్లైన్ వేయడం వల్ల మంచి లుక్ అనేది వచ్చింది. చూసారా ఎలా అనేది వర్క్ చేస్తున్నామో. ఈ కట్ వర్క్ అనేది చేసిన తర్వాత దాని పక్కన ఒక గ్యాప్ వస్తుంది, చిన్న గ్యాప్, అదే శారీ కలర్ అవుట్లైన్ అనేది కుట్టడం జరుగుతుంది. చూడండి, ఇది ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కాబట్టి మీకు చూపిస్తున్నాను. విషయం ఏంటంటే my dear friends, మగ్గం వర్క్ యాప్ చూడండి my dear friends, cut work అనేది కుట్టేసిన తర్వాత నీట్గా అనేది ఈ షేపులు అనేవి కరెక్ట్గా రావాలి. ఎక్కడ కూడా షేపులు అనేవి పూర్తిగా మీకు వంకర టింకర్గా అంటే ఒక ఒక క్రమ పద్ధతిలో రాకపోతే ఈ వర్క్ డిజైన్కి వాల్యూ లేదు. ఖచ్చితంగా ఈ చూసారా, ఈ ఈ షేపులు అనేవి ఎలా వచ్చాయి చూసారా, కట్ వర్క్ అనేది అలా రావాలన్నమాట ఖచ్చితంగా. అలా వస్తేనే లుకింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. దాంతోపాటు ఒక విషయం ఏంటంటే శారీ కలర్ మాత్రం రెండు లైన్సే వచ్చాయి, దాంతోపాటు అంతా గోల్డే రావడం జరిగిందనమాట. ఈ డిజైన్ ఏంటంటే ఇది గో జర్దోసీలో చేయడం ఇదే ఫస్ట్ సారీ. ఇది థ్రెడ్ వర్క్లో చాలా సార్లు చాలామంది చేశారు ఈ వర్క్ అనేది, కానీ జర్దోసీలో వర్క్ అనేది ఇలా అఫీషియల్గా గ్రాండ్గా చేయడం అనేది ఇదే మొదటిసారి అనమాట. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. ఈ డిజైన్లో ఏంటంటే అట్రాక్షన్ ఏంటంటే జర్దోసితో వర్క్ చేసింది కాకుండా రెండోది కట్ వర్క్ అనేది బీట్స్ లోడింగ్ అనేది వచ్చింది. దాంతోపాటు శారీలో ఉన్న కలర్ అనేది అవుట్లైన్ అటు ఇటు వచ్చి తర్వాత కట్ వర్క్ అనేది వచ్చింది. ఇవి అన్నీ ఏంటంటే దానికి మెయిన్ ఏంటంటే అట్రాక్షన్ అనేది అఫీషియాలిటీ వర్క్ అనేది అది అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూసారా వర్క్ అనేది కంప్లీట్ అవ్వగానే ఎలా అఫీషియల్గా నీట్గా ఉందో చూసారు కదా. ఇది వర్క్ అనేది బుటీస్ అనేవి ఎక్కడ రావు, బుటీస్ అనేవి ఎక్కడ వేపించుకోరు ఈ వర్కులకి. కేవలం బార్డర్ అనేది వెనక బ్యాక్ అనేది హ్యాండ్స్ అనేది ఫ్రంట్ అనేది వేపిస్తారు. ఇవి అంతవరకు వేసుకున్న తర్వాత అఫీషియల్గా కనిపిస్తాయి వర్క్, ఆ వర్కే హైలైట్గా కనిపించింది. ఇంకా బుటీస్ అనేవి ఎక్స్పోజ్ అవ్వు. ఆ బుటీస్ వేయడం వల్ల ఏంటంటే ఈ డిజైన్ అనేది లుక్ మారిపోతుంది, అంటే ఎక్స్పోజ్ అవ్వదు. ఈ డిజైన్ అంతవరకు బాగా హెవీగా ఎక్స్పోజ్ అయ్యిద్దని చెప్పి కస్టమర్లు భావించే విషయం ఏంటంటే అఫీషియల్గా గ్రాండ్గా చేయించుకునే వాళ్ళు, కొంచెం చేయించుకున్నా నీట్గా కాస్ట్లీగా చేయించుకునే వాళ్ళు మాత్రమే ఇలాంటి వర్కులకి ఇలాంటి డిజైన్స్ అనేవి లైక్ చేస్తారు. చూశారు కదా దీంట్లో దీంట్లో ఏంటంటే తక్కువ వర్క్ ఉండాలి, టైం ఎక్కువ పట్టిద్ది, కాస్ట్లీ వర్క్ అనమాట ఇది. లొంగా నాట్ అంటే టైం చాలా తీసుకునిద్ది. ఈ వర్క్ అనేది చాలా టైం తీసుకుంటారు కుట్టడానికి. అయినప్పటికీ కూడా ఇది అఫీషియల్గా కావాలి, ఇలాగే కావాలని చెప్పి ఈ ట్రెండ్ అనేది ఈ మధ్య మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇలాంటి వర్కులకే బాగా ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారు. ఎవరైతే బాగా మగ్గం వర్కులు అనేవి హై క్వాలిటీ అనేవి చేయించుకునే వాళ్ళు, గత పది సంవత్సరాల నుంచి ఒక పదిహేను సంవత్సరాల నుంచి వర్కులు చేయించుకునే వాళ్ళు ఆ వర్కులన్నీ తొడిగేసి వదిలేసి ఇప్పుడు ఇలాంటి వర్కులు అనేవి వాళ్ళు లైక్ చేస్తున్నారు. అంటే అంతకుముందు హెవీ హెవీ వర్క్స్, రకరకాల వర్క్స్ అనేవి వాళ్ళు యూజ్ చేసిన తర్వాత ఇలాంటి దానికి బాగా అంటే మోస్ట్ ఈ ఏదైతే ఈ వర్కులు ఉన్నాయి చూసారా, మగ్గం వర్క్ అనేది చాలా వర్కులు తొడిగేసిన వాళ్ళు, డిజైన్లు చేపించుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ డిఫరెంట్గా ఇలా ఇలాంటి వర్కులు అనేవి చేపించుకుంటున్నారు. ఇలా నైస్గా ఉండాలి, ఇలాగే కొంచెం కుట్టినా అది నీట్గా ఎక్స్పోజ్ అవ్వాలి వర్క్ అనేది, జర్దోసితోనే కావాలి, కేవలం బీడ్స్ ఒక ఒక మెటీరియల్తోనే కావాలి. ఇవి ఎలా ఏంటంటే దీంట్లో కలర్ అనేది పోవడం అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ కలర్ అనేది ఎల్లప్పుడూ అలాగే ఉంటుంది ఈ కలర్ అనేది. ఎందుకు జర్దోసి కలర్ అస్సలు పోదు. అన్నిటికన్నా గ్యారంటీ ఏదైనా ఉందంటే జర్దోసి మాత్రమే.
దాని తర్వాత బీడ్స్ అనేవి కూడా కాస్ట్లీ కంపెనీ చేశారు. అంటే దీంట్లో బీడ్స్లో సన్న బీడ్స్లో జపాన్ బీడ్స్ వస్తాయి. అర కేజీ ప్యాకెట్ వచ్చి మీకు దగ్గర దగ్గర పదమూడు వందలు పడుతుంది. అది చాలా కాస్ట్లీ అనమాట. జపాన్ నుంచి వచ్చిన ఏదైతే బీడ్స్ ఉంటాయన్నమాట. అంటే కేజీ వచ్చి ఇరవై ఆరు వందలు ఇరవై ఎనిమిది వందలు దాకా పడిద్ది అనమాట. అలాంటి బీడ్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఎక్కడ ఎప్పుడు కలర్ పోకుండా ఖచ్చితంగా ఎక్స్ ఎప్పుడు కూడా అలాగే అట్రాక్టివ్గా ఉండాలంటే అలాంటి బీడ్స్ ప్యాకెట్ అనేవి యూజ్ చేస్తారు. ఇవి మార్కెట్లో ఖచ్చితంగా హోల్సేల్ షాపుల్లో హై రేంజ్లో బీడ్స్ కావాలి అంటే, జపాన్ బీడ్స్ కావాలంటే ఖచ్చితంగా ఇస్తారు ఈ సన్న బీడ్స్ అనేవి. అలాంటివి అనేవి యూజ్ చేసి ఇలాంటి వర్కులు అనేవి చేయడం జరుగుతుంది my dear friends. మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఇంత సబ్జెక్ట్ అనేది ఒక కొత్త నాలెడ్జ్ అనేది ప్రతిదీ కూడా మీకు ఈ వర్క్లో ఈ డిజైన్లో తెలియపరచాలి, ప్రతి విషయం కూడా మీకు అందాలని చెప్పే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అనేది చేయడానికి కారణం my dear friends. ఈ డిజైన్ చూశారు కదా, ఈ డిజైన్ అనేది ఎలా ఉందో కరెక్ట్గా మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. అఫీషియాలిటీ అంటేనే ఇలాంటి డిజైన్ మాత్రమే. అది విషయం అనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో మంచి డిజైన్ అనేది ప్రతిదీ కూడా మీకు తీసుకొచ్చి ఇంకా ఇంకా కొత్త డిజైన్స్ అనేవి వస్తాయి ఖచ్చితంగా. మగ్గం వర్క్ యాప్ గురించి ఒక వీడియో వస్తుంది my dear friends, ఖచ్చితంగా అది చూడండి ఎవరైతే కొత్త వాళ్ళు అయితే ఉన్నారో. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు.
సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి, యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది, తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.